పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని ప్రసిద్ధ పంచారామ క్షేత్రం శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయంలో పురావస్తు శాఖ అధికారులు పరిశీలన నిర్వహించారు. గత కొంతకాలంగా కురుస్తున్న అధిక వర్షాల కారణంగా ప్రధాన ఆలయం చుట్టూ ఉన్న బేడ మండపం కొంత మేరకు శిథిలమడం శిథిలమవడంతో అధికారులు ఈ పరిశీలన చేపట్టారు. బేడ మండపం పరమర పడమర వైపు స్లాబ్ కురుంగిపోవడంతో పాటు గోడ కూడా బీటలు వారినట్లు అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో భక్తులు భద్రతా దృష్ట్యా కార్తీక మాసంలో రద్దీ ఎక్కువ ఉండడంతో పడమర వైపు కళ్యాణ మండప ప్రాంగణాన్ని తాత్కాలికంగా మూసివేశారు.
ఓం నమ శివాయ. శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి వారి ఆలయం పాలకొల్లు, పంచారామాల క్షేత్రం శిరోభాగం. శ్రీ స్వామివారి ఆలయంలో కార్తీక మాసోత్సవాలు అధిక ఉత్సాహంగా అధిక భక్తులతో జరుగుతున్న సమయంలో గతంలో కురిసినటువంటి వర్షముల వల్ల అతి పురాతనమైనటువంటి ఆలయం చుట్టూ ఉన్నటువంటి బేడా మండపం పడమర వైపున ఉన్నటువంటి బయట పక్క కొంత మేర సుమారుగా ఇరవై అడుగులు మేర ఆలయానికి ఉన్నటువంటి బేడా మండపానికి ఉన్నటువంటి గోడ పడిపోవడం జరిగినది. అది రెండు మూడు రోజుల్లోనే అది శనివారం పడిపోయింది. స్వామి డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏడీ గారు వచ్చి పరిశీలన చేసి ఉన్నారు. వారి యొక్క ఉత్తర్వులు ఇమ్మీడియట్గా మిగతా గోడ పైన ఉన్నటువంటి గోడను తొలగించవలసిందిగా ఆదేశించి ఉన్నారు. మరియు భక్తుల యొక్క రాకడ ఎక్కువ ఉన్నందువలన ఇమ్మీడియట్గా ఆ చుట్టుపక్కల అంతా కూడా బందోబస్తు చేసి అది డిజిమెంటల్ చేయవలసిందిగా ఆదేశించి ఉన్నందున ఈరోజు ఉన్నటువంటి మనుషులతో జాగ్రత్తగా ఆ గోడని తొలగించడం ప్రారంభించి ఉన్నాము. అలాగే మన శాసనసభ్యులు మరియు నీటిపారుదల శాఖ మంత్రుల వారికి కూడా ఈ విషయం తెలియపరిచి ఉన్నాం. వారు కూడా ఈ విషయం మీద స్పందించి వెంటనే తొలగించి తదుపరి చర్యలు చేయవలసిందిగా వారి యొక్క సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు, మా పై అధికారుల వారికి కూడా ఇది ఈ రోజునే తెలియపరచడం జరిగింది. అలాగే త్వరలోనే దీన్ని డిస్మెంటల్ చేసి సంబంధిత అధికారులచే ఎస్టిమేట్లు వేయించి వాటిని అభివృద్ధి పరిచే విధంగా చేయటానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం.